J1 టీవీకి స్వాగతం. సికింద్రాబాద్ మండల్ బన్సీలాల్పేటలోని బోలక్పూర్ కృష్ణానగర్ కాలనీలో షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో పౌర హక్కుల దినోత్సవం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు వీక్షిద్దాం.
ఒకటి తీసింది.
గారికి, అలాగే సుధీర్ బాబు గారికి.
స్టాలిన్, కృష్ణవేణి స్టాలిన్, మానవ హక్కుల
మానవ హక్కుల కృష్ణవేణి స్టాలిన్ గారికి, అలాగే మన కాలనీ పెద్దలందరికీ నమస్కారం.
సంఘం హ్యూమన్ రైట్స్
ఈరోజు పౌర హక్కులు అంటే మనకు రావాల్సిన హక్కుల గురించి
ప్రెసిడెంట్. తెలంగాణ ప్రెసిడెంట్.
బాలకృష్ణ వాళ్ళ అత్తయ్య.
అందరికీ తెలియాలని లేదు, తెలుసుకోవాలని ప్రతి నెల
Human Rights Commission
International Human Rights Commission.
అంటే
Telangana state president.
Telangana state president.
Ugadi పండుగ
షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం స్టేట్ ప్రెసిడెంట్, Secunderabad కాన్స్టిట్యున్సీ టీఆర్ఎస్ మహిళా ఇన్ఛార్జ్.
సెలవు కాబట్టి
స్టాలిన్ అన్న.
ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఎవరైనా అప్పర్ క్యాస్ట్ మనకు అంటే తక్కువ చేసి మాట్లాడడం కానీ, అంటరాని తనము దాని గురించి కానీ ఏదైనా మీ దృష్టికి వచ్చినట్లయితే గౌరవ సిఐ గారికి కానీ, నేను తహసీల్దార్ సికింద్రాబాద్ నాకు కానీ, ఆర్డీఓ గారికి కానీ మీరు రాతపూర్వకంగా ఇస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఏది మీ కాలనీలో ఏ సమస్యలు ఉన్నా కానీ, మీకు జిహెచ్ఎంసీ నుంచి కానీ ఏదైనా శుభ్రత గురించి కానీ ఇంకా ఏరే ఏరే సమస్యలు ఏమన్నా సరిగ్గా చేయకుంటే మాకు తెలియజేసినట్టయితే మేము తప్పకుండా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి వెను వెంటనే పరిష్కారం అయ్యేటట్టు చేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే ఇక్కడ మన కాలనీ వాసులు తరచుగా చిన్న చిన్న పనుల మీద ఆఫీస్కి వస్తుంటారు. ఏమైనా మీకు పని లేట్ అవుతుందంటే, మీరు ఆఫీస్ ఏమైనా ఇబ్బంది అవుతుందంటే డైరెక్ట్ నేరుగా వచ్చి తహసీల్దార్ గారికి కలవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. నేను తప్పకుండా నా పరిధిలో ఉన్నంత వరకు త్వరగా చేసి పెడతానని మీకు హామీ ఇస్తున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు పౌర హక్కుల దినం, హ్యూమన్ రైట్స్ డే పరిగణించి ఈ మీటింగ్ జరుపుకుంటున్నందుకు, అది కూడా మీ అందరి మధ్యలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వేదికను అలంకరించిన తహసీల్దార్ గారికి, ఆర్ఐ గారికి, సుదర్శన్ గారికి, హ్యూమన్ రైట్స్ కమిషన్ ప్రెసిడెంట్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ యొక్క మీటింగ్ని సహృదయంతో అంగీకరించి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ హ్యూమన్ రైట్స్ డే కమిషన్ ని గవర్నమెంట్ ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అంటే మన మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంది, అంటే దళితుల పైన ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, గతంలో 1950లో మనకు భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత మన దళితుల యొక్క పరిస్థితులు, ఎస్సీ ఎస్టీల యొక్క పరిస్థితులు ఎలా మారాయి, రాజ్యాంగం రాకముందు దళితుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. జిల్లాలో, గ్రామాల్లో అప్పుడు పటేల్ వ్యవస్థ, ఒక అగ్రవర్ణాల వ్యవస్థ ఏ రకంగా బడుగు బలహీన వర్గాల పైన ఆధిపత్యం ఉండేది. మన ఊర్లలో మీరు ఎప్పుడైనా చూసుంటారు, రెండు గ్లాసుల పద్ధతి చూసారా? గ్లాసులు అంటే దళితులకు సపరేట్ గా వాళ్ళతో పాటు కలిసి టీ తాగడానికి లేదు, వాళ్ళు తాగే గ్లాసులు టీ ఇవ్వడానికి లేదు, సపరేట్ గా వీళ్ళ గ్లాసులు వీళ్ళే కడుక్కోవాలా, టీ పట్టుకోవాలా, తాగాలి. ఎక్కడైనా ఫంక్షన్ పోతే ఫంక్షన్ లో కూడా సపరేట్ గా కూర్చోబెట్టాలి వీళ్ళ. ఆ రకంగా ఉండేది. అటువంటి పరిస్థితుల దృష్ట్యా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. అందరికీ అందరూ సమానం. భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? మనుషులందరూ సమానమే, ఎవరి పట్ల కూడా వివక్ష చూపొద్దు. ప్రతి ఒక్కరు అందరికి కూడా అదే రక్తం ఉంది, ప్రతి మనిషిలో అదే రక్తం ప్రవహిస్తుంది. కాబట్టి ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు అనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం మనకు మనందరికి కూడా అదే నేర్పిస్తుంది. అది మనసులో పెట్టుకొని మనందరం కూడా ఎవరి పట్ల వివక్ష చూపకూడదు, అందరూ సమానంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈరోజు మనము ఈ సివిల్ రైట్స్ డే జరుపుకుంటున్నాము. ఈ సివిల్ రైట్స్ డేని ఇంత మనస్ఫూర్తిగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని హాజరైన తహసీల్దార్ గారికి, మరియు ఆర్ఐ గారికి, పెద్దలు సుదర్శన్ గారికి, హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
వేదికని అలంకరించిన మన ఏరియా ఎంఆర్ఓ గారికి మరియు గాంధీనగర్ సిఐ గారికి, మన షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ సుదర్శన్ బాబన్న గారికి మరియు మేడం, సారీ, పేరు ప్రసన్న గారికి, అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. నన్ను కృష్ణవేణి స్టాలిన్ అంటారు.
సివిల్ రైట్స్ అంటే పౌర హక్కులు అన్నారు. పౌర హక్కులు అంటే, సివిల్ రైట్స్ అంటే ఇక్కడ ఎంతమందికి తెలుసు? మీకు ఎవరికైనా తెలుసా అంటే ఏంటి అని? సివిల్ రైట్స్ అంటే ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? తెలీదా? సివిల్ రైట్స్ అంటే ఏంటి చెప్పండి, ఎవరికి తెలీదా? రైట్, సివిల్ రైట్స్ అంటే మనకున్న హక్కులని తెలపడానికి వచ్చిన పెద్దలు సివిల్ రైట్స్ ప్రోగ్రామ్ అని ఒకటి అవగాహన రావడానికి నిర్వహిస్తారన్నమాట. అర్థమైందా? ఈ ప్రోగ్రామ్ని మీకు అందరికీ చెప్పడానికి, మీకు తెలియజేయడానికి వీళ్ళు ఇక్కడికి వచ్చి మీకు తెలియజేస్తున్నారు. తెలియని విషయాలు కూడా తెలియజేస్తున్నారు. సో మీకు ఆల్రెడీ నిన్నే తెలిసింది అనుకుంటా ఈ ప్రోగ్రామ్ ఉంది అన్నమాట అని కదా? తెలుసా? నిన్ననే తెలిసింది కదా? ఇక్కడ మహిళా గ్రూప్స్ ఉన్నారు ఎవరన్నా? అన్ని మహిళా గ్రూప్సా? ఎన్ని గ్రూప్స్ ఉంటాయి మీ దగ్గర? 20 గ్రూప్స్ అంటే మినిమం 200 మెంబర్స్. పోనీ అంతలో కట్ చేస్తే 100 మెంబర్స్, పోనీ అంతలో కట్ చేస్తే 50 మెంబర్స్. అంటే మీకు స్ట్రెంత్ లేదా? రావాలి కదా. లోన్స్ అంటే వస్తారు, ఇవ్వాలి. ఇలాంటి కనుక్కోవాలి, తెలుసుకోవాలి. ఎక్కువగా లేడీస్కే తెలియాలి ఇవన్నీ, జెంట్స్కి కాదు. జెంట్స్కి బయట ఉంటారు, టీ తాగుతూ అక్కడక్కడ అన్ని తెలుస్తుంటాయి వాళ్ళకి. లేడీస్కి తెలియాలి అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఖచ్చితంగా అటెండ్ చెయ్యండి. Not only మహిళా గ్రూప్స్కి వాటికి కాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్కి కూడా అటెండ్ చేయండి. కులాలనే కాదు, ప్రతి ఒక్కరికి ఒక అవగాహన ఉండడానికే ఈ సివిల్ రైట్ ప్రోగ్రామ్స్ అనేది అరేంజ్ చేస్తున్నాం అనమాట. ఎవ్రీ మంత్ లాస్ట్ శనివారం రోజు ఈ సివిల్ రైట్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు. ఎక్కడున్నా సరే మీకు కావాల్సిన హక్కులు, మీకు రావాల్సిన లోన్స్, మీకు పొందాల్సిన ప్రతి ఒక్క మీకు ఏది కావాలంటే అది తెలపడానికి వాళ్ళు ఉన్నారు. నిర్వహించడానికి ఎంఆర్ఓ గారు ఉన్నారు. కష్టం వస్తే చూడడానికి సిఐ గారు ఉన్నారు. అలాగే మన కుటుంబ సభ్యుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి మా హ్యూమన్ రైట్స్ ఉంది, మరియు మా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం కూడా ఉంది. అలాగే మీ ప్రెసిడెంట్స్ కూడా ఉంటారు. ఏ ఒక్కరికి ప్రాబ్లం వచ్చినా సరే మాలో ఏ ఒక్కరికి తెలిపినా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాము. ఇదనే కాదు, ఏదైనా సరే A to Z అంటే సివిల్ రైట్స్ అంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ దాంట్లో ఉంటది, ప్రతి ఒక్క హక్కులు ఉంటాయి. అలాగే మీ బాధలు పంచుకుంటాము, మీ సుఖాలు కూడా పంచుకుంటాము. ఓకేనా? సో మీ కష్టం వచ్చినప్పుడు భూములు కానీ, పింఛన్స్ కానీ, రేషన్ షాప్స్ కానీ, ఇంకెలాంటి బర్త్ సర్టిఫికెట్స్ కానీ, డెత్ సర్టిఫికెట్స్ కానీ, మీకు ఎలాంటివి కావాలన్నా కూడా రెవెన్యూ ఎంఆర్ఓ గారు తెలుసు కదా మీకు. మీకు తెలియకపోతే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే అక్కడ తీసుకెళ్తే ఎంఆర్ఓ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అవునా? 100కి డయల్ చేస్తే మీరు అంత దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లా, అవునా? లేడీస్కి ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే 100కి డయల్ చేస్తే మన సిఐ గారు వస్తారు, మనకి ఇంటిమేషన్ ఇస్తారు, వాళ్ళు డైరెక్ట్ మన ఇంటి దగ్గరకు వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటి అని, అవునా? ధైర్యం తెచ్చుకోండి ముందు, ఫస్ట్ ధైర్యం మీకు కావాల్సింది ధైర్యం. సివిల్ రైట్స్ అంటే ఏంటి మళ్ళీ ఒకసారి మీరు గూగుల్లో కొట్టండి, మీకు తెలుస్తుంది. మళ్ళీ రేపు ఎక్కడన్నా ఏమైనా అవుతుంటే అరే అక్కడ సివిల్ రైట్స్ ప్రోగ్రామ్ అవుతుందంట, అక్కడ ఇంకేమైనా అవేర్నెస్లు ఉంటాయి, ఇంకేమైనా తెలుసుకోవడానికి ఉంటాయి, కాబట్టి మనం అందరం వెళ్ళాలి అన్న ఒక ఇంటెన్షన్ మీరు వేరే వాళ్ళకు కూడా తీసుకురావాలి, అవునా? నేర్చుకోండి. ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేను. Thank you so much.
Sorry ass DJ.